ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మీరందరూ కూడా ఎప్పుడూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఈరోజు సాయినాథుడు మనస్ఫూర్తిగా మన కోసం ఈరోజు వీడియోలో saibaba సన్నిధి ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏమిటో, నీపై నాకు చాలా కోపంగా ఉంది, నిన్ను ఒక తండ్రిగా హెచ్చరిస్తున్నాను, నేను చెప్పినటువంటి జాగ్రత్తలు నువ్వు వినకపోతే ఇంకా నీ కర్మ అని వదిలేస్తానని సాయినాథుడు మనకు ఈరోజు సందేశం ద్వారా కొన్ని విషయాలు అయితే తెలియపరచాలి అనుకుంటున్నారు ఫ్రెండ్స్. బాబావారు ఎందుకు ఇలా చెప్తున్నారు అనేది మనం సాయినాథుడి మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు అందరికీ వచ్చిన రిక్వెస్ట్ అండి, ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకు అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి ప్రేయర్స్ అయితే చేస్తాను. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని వినే ముందు చాలామంది చాలా చోట్ల మేము ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నామొక్క, కానీ మీ దగ్గర ఒక వచ్చిన తర్వాత ఈ సందేశాల ద్వారా మాకు వందకి వంద శాతం పరిష్కారం అనేది లభిస్తూ ఉంది. సాయినాథుని ఆశీస్సులతో మాకు మా జీవితంలో ఎలాంటి సమస్యలను మేము ఎదుర్కొన్నామో వాటన్నిటికీ కూడా శాశ్వత పరిష్కారం అనేది మాకు బాబావారు చూపిస్తూ ఉన్నారు. ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే కానీ మాకు బాబావారి దగ్గర చాలా మంచి మార్గం అనేది దొరుకుతూ ఉంది. మాకు ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. మాకు ముఖ్యంగా గురు శుక్రవారాల్లో మాకు మేము బాబావారిని ఏది అడిగినా కూడా మాకు ఖచ్చితంగా దానికి పరిష్కార మార్గాన్ని సాయినాథుడు మాకు చూపిస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు మాకు గురు శుక్రవారాలు వస్తాయా అని పొద్దున్న పొద్దున్నే ఎదురు చూస్తూ ఉంటాం అక్క. నిజంగా వందకి వెయ్యి శాతం మాకు నమ్మకంగా మేము కనెక్ట్ అవుతూ ఉన్నాము అని మీకంతా కూడా మంచి జరగాలని ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని తెలుసుకుందాం. మరి నేను చెప్పినటువంటి మాటలను వినకుండా నువ్వు లెక్క చేయకుండా ఇలా నువ్వు మసులుకుంటే మాత్రం చాలా ప్రమాదంలో పడిపోతావని నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. ఈ విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దని పదే పదే చెప్తూ ఉంటాను. నా మాటలను అసలు లెక్క చేస్తేనే కదా నీ ప్రవర్తన చాలా రకంగా మారిపోతూ ఉంది. నీ ముందు ఒకలాగా మాట్లాడుతూ నిన్ను నీ ముందు పొగుడుతూ మాట్లాడే వారి మాయలోనే చిక్కుకుంటూ వస్తున్నావు. నీకు నీ మనసుకు ప్రస్తుతం ఆనందం కలిగించేలా ఉండవచ్చు. కొందరు నీ మనసుకు ఆనందాన్ని కలిగించే విధంగా మాట్లాడుతూ ఉండవచ్చు. అయితే నీ మంచి కోరేవారు ఎవరు? అసలు నా నిజం వీళ్ళు నిజంగా నా నా కోసం మంచిగా ఆలోచిస్తున్నారా? నా కోసము వీళ్ళు అయితే నీ నీకు మంచి కోరేవారు ఏదైనా సరే నీకు అనుకూలంగా మాట్లాడుతున్నారా? ఎందుకంటే అది మంచిది కాదేమో అని నిన్ను ముందుగానే హెచ్చరించే ప్రయత్నం అయితే చేయవచ్చు. కానీ నువ్వు మాత్రం వారిని వారి మాటలను అర్థం చేసుకోకుండా వారిని పూర్తిగా పట్టించుకోవడం లేదు. అది ఎవరైనా కావచ్చు.
నీ స్నేహితులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, లేదా నీ కుటుంబ సభ్యులు కానీ, నిజం చెప్పాలంటే ఇప్పుడు అందరూ కూడా ఇంట్లో వారికంటే కూడా బయట వారిని ఎక్కువగా నమ్మి మోసపోతూ ఉన్నారు. అలా అని అందరూ ఒకే స్వభావం అని అంద అర్థం కాదు, కానీ అందులో ఒక మంచి చెడు లక్షణాలు వారు కూడా ఉంటారు. కానీ మనసు మాత్రం తొందరగా చెడ్డవారి మాట తీరితే వెంటనే నమ్మేలాగా ఉంటాయి కదూ. కనుక అలాంటి పరిస్థితి నీకు ఎదురైనప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది అని నిన్ను నేను హెచ్చరిస్తున్నాను. నీతో ఉండేవారిని కొందరి పొగడ్తలు కానీ నీ స్థాయిని నీ స్థాయిని పెంచేస్తే మరికొందరు పొగడ్తలు మాత్రం నిన్ను నిలువున ముంచేస్తూ ఉన్నాయి. కనుక ఎవరు ఎటువంటి వారు అని దూరంగా ఉండమని చెప్తున్నాను. నిజం చెప్పాలంటే ఈ కలికాలంలో నిజాలు మాట్లాడేవారు నీచులుగా, అబద్ధాలు మోపే మోసేవాళ్ళు చే చెడ్డవారుగా, ఆప్తులుగాను మిగిలిపోతూ ఉన్నారు. కనుకనే నీ కుటుంబ సభ్యులను చిన్న చూపు చూడవద్దు అని చెప్తున్నాను. అలాగే నీ బంధాన్ని సైతం తక్కువ చేసి చూడవద్దు. వారు చెప్పే సూ ఇచ్చే సూచనలు నీకు ఏదో ఒక రోజు తప్పకుండా ఉపయోగపడతాయి. రూపాయి కోసం నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలని ఎన్నో నిద్రలేనటువంటి రాత్రులు నువ్వు గడిపావు, గుర్తుంది కదూ. ఎంతో శ్రమించావు. జాలి కలిగినటువంటి నీ హృదయం, నలుగురు బాగుండాలని మనసు కలిగినటువంటి నీ స్వభావం ఇలా అవకాశవాదుల చేతిలో బందీగా మిగిలిపోవడం అస్సలు నేను చూడలేకపోతున్నాను. అదేగా నా బాధ. మంచివారికి మంచి రోజులు ఆలస్యంగానే వస్తాయి అనడం చాలా సహజం. నీ జీవితంలో అదే జరిగింది కనుకన ఇప్పటికిప్పుడే కాస్త నీ పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఇప్పుడు మరలా నువ్వు మోసగాళ్ళ చేతిలో చిక్కుకొని పోవద్దు. అయినా నేను నీకు చెప్పవలసినటువంటి అవసరం లేదేమో. ఎందుకో తెలుసా? నీ జీవితంలో నువ్వు అన్ని ఒడిదుడుకులను దాటుకుని ఈరోజు ఈ స్థాయికి చేరుకున్నావు. ఎవరు ఎలాంటి స్వభావం కలవారు అనేది నీకు చెప్పడం కంటే అనుభవించినటువంటి నీకే ఎక్కువగా తెలుసు అని అనుకుంటున్నాను నేను. నీ జీవితం మెరుగుపరచమని ప్రార్థించావు. అలాగే నువ్వు కోరింది నీ జీవితానికి ఆనందమయంగా చేసుకునేందుకు అవకాశాన్ని కూడా నేను ఇచ్చాను. ఈరోజు నలుగురికి సహాయం చేసే స్థాయికి నువ్వు చేరుకున్నావు. అందరూ నీ చుట్టూ ఉన్నటువంటి రోజులన్నీ చూశారు. అలాగే నువ్వు కూడా నీ చుట్టూ ఉన్న రోజులను చూశావు, నీ చుట్టూ ఉన్న మనుషులను చూశావు. అలాగే నీకు నువ్వుగా ఒంటరిగా గడిపినటువంటి క్షణాలను అనుభూతి పొందావు. కనుక మనిషిలో ఉన్నటువంటి మానవత్వాన్ని ఎలా అయితే చూస్తూ ఉన్నావో అదే మనిషితో మోసం కూడా ఉంటుందని తప్పకుండా గుర్తు చేసుకో. అలాగే డబ్బు నీకు శాశ్వతం కాదు అనే భ్రమలో తప్పకుండా నువ్వు ఉన్నావు. అయితే ఒప్పుకుంటాను, కానీ నీ కష్టాన్ని బాధ్యతగా ఖర్చు పెట్టవలసినటువంటి కొన్ని బంధాలు ఉన్నాయి కదా మరి వారి కోసం, అలాగే నిజంగా సహాయం కోసం ఎదురు చూస్తున్న వారి కోసం ఆ ధనం అనేది ఉపయోగపడుతుంది. అది నిజంగా ఏమిటో తెలుసా? రాతలో లేనటువంటి బంధాల కోసం ఆరాటపడుతూ ఉంటాం. అదే రాతలో ఉన్న బంధాల కోసం మాత్రం చాలా కష్టపడతాం. కానీ వారికి దక్కే ప్రేమ గౌరవాన్ని మాత్రం వారికి ఇవ్వకుండా చాలా నెగ్లిజెన్స్గా ఉంటారు. రేపు నీ దగ్గర ఏమీ లేకపోవచ్చు, నీ కుటుంబంలో ఉన్న వారి తీరు ఎప్పుడు ఒకేలాగా ఉండొచ్చు, గమనించు. ఒకవేళ అది లేని పక్షంలో కొంచెం అంటే ఏదైనా కానీ కొన్ని మార్పులు వారిలో వచ్చినటువంటివి కూడా దానికి వారికి వారే నచ్చ చెప్పుకుంటారే తప్ప నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఒంటరి వారిని చేసి విడిచిపెట్టరు. అదే ఇప్పుడు కొత్తగా నిన్ను పొగుడుతూ నీ చుట్టూ చేరినటువంటి అవకాశాలు మాత్రం ఏం చేస్తారో నీకు తెలుసు కదా. వారు మాత్రం నువ్వు కింద పడిపోయేవి మాత్రం పట్టించుకోరు, పైకి ఎదిగితే జీర్ణించుకోలేరు. కనుక నీ ముందు మంచిగా నీకే వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు. వారి విషయంలో కాస్త నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అలాగే తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని మరీ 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 చెప్తున్నాను. నీ కుటుంబంలో వారు నీకు ఎంతో గౌరవాన్ని అలాగే ప్రేమను పంచుతున్నారు. మరి నీవు కూడా వారిపై అంతే ప్రేమ గౌరవాన్ని చూపించవలసినటువంటి బాధ్యత నీ పైన ఉంది కదా. ఎందుకంటే వారికి నీపై ఎంత గౌరవం ఉందో నీకు కూడా తెలుసు. కాకపోతే నువ్వు మాత్రం వారిని చులకన భావంతో అలాగే అగౌరవపరుస్తూ ఉంటావు ఉంటున్నావు. అది నీకు చాలా తక్కువ విషయం ఏమో కానీ నీ జీవితంలో మాత్రం అలాంటి బంధాలను ఒక్కసారి కోల్పోతే మరలా వాటిని తిరిగి పొందాలి అంటే ఎన్నో రోజులు కాదు, కొన్ని యుగాలు దాటినప్పటికీ కూడా నువ్వు మరలా ఈ జీవితాన్ని, ఈ రోజులను, ఆ బంధాన్ని తిరిగి పొందలేకపోవచ్చు కదా. కనుకనే ఉన్నటువంటి సమయాన్ని, ఉన్నటువంటి జీవితాన్ని చక్కగా వినియోగించుకుంటూ నీకు ఇచ్చినటువంటి భగవంతుడి అవకాశాలను సద్వినియోగం ఉపయోగం చేసుకుంటూ అందరి మన్నలను పొందుతూ ఆనందంగా నలుగురికి ఉపయోగపడేటటువంటి పనులను చేస్తూ సత్య మార్గంలో నువ్వు నడుస్తూ ఉంటే నిన్ను చూస్తూ నేను మురిసిపోతూ ఉండాలనే కదా ఈ బాబా కోరిక. నా బిడ్డలు ఎప్పుడూ కూడా ఎవరి ముందు తల దించుకునేటటువంటి పరిస్థితి తీసుకుని రాను. అలాగే వారికి ఏదైనా కష్టం వచ్చినా కూడా నేను చూస్తూ ఉండుకోను. వారికి కావలసినటువంటి సహాయం నా నుండి ఎప్పుడూ లభిస్తుంది. నువ్వు ఒక్కొక్కసారి ఎంత బాధపడితే వాడివి, అలాగే ఎన్ని నిద్ర లేని రాత్రులు గడిపేవాడివి. నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచమని, అలాగే నా వారి కోసం నేను చేస్తున్నటువంటి నా కష్టమంతా వృధా అయిపోతుంది అని ఏదో విధంగా నన్ను ఆదుకో బాబా అని ఎన్నిసార్లు నా ముందు నువ్వు ప్రార్థించావు. నీ ప్రార్థన ఫలించిందా లేదా? నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం నీకు దక్కింది. మరి తర్వాత కూడా ఇప్పుడు నువ్వు జాగ్రత్త పడవలసినటువంటి సమయం అయితే నీకు ఇలా నేను వచ్చినటువంటి ధనాన్ని అంతా చేజార్చుకుంటూ అవకాశవాదుల చేతుల్లో నువ్వు బలైపోకూడదు కదా. నీ వారికి కాకుండా ఎక్కడ బయట వారికి నువ్వు ఎక్కువగా వారి ఆలోచనలకు వారికి లొంగిపోకూడదని నా ప్రయత్నం. అలాంటి వారందరూ కూడా మంచితనం అనే ముసుగులో నీకు పరిచయం అవుతూ వస్తూ ఉంటారు. కాకపోతే నువ్వే వారిని జాగ్రత్తగా కనిపెట్టాలి. వారితో సఖ్యతగా ఉంటూనే వారిని కాస్త అయినా దూరం పెట్టాలి. నీకు సంబంధించినటువంటి ఎలాంటి ముఖ్యమైనటువంటి విషయాలను కానీ వారితో సంభాషించనే వద్దు. అలాగే నీకు ఉన్నటువంటి ధనం గురించి వారితో ఎలాంటి చర్చలు కూడా జరపవద్దు. ఆ మాటలు అయితే తేలికగా తీసుకోకూడదు.
సంతోషంగా నీ జీవితాన్ని ఆనందంగా నీ కుటుంబంతో గడుపుతావని సాయి ఎప్పుడు నీ నుండి నేను కోరుకుంటున్నాను. నీకోసమై వచ్చినటువంటి శుభవార్తలన్నింటినీ నీకు తప్పకుండా నేను తెలియపరుస్తాను. ఎప్పుడు కూడా నేను ఇచ్చినటువంటి సందేశంలో ఎలాంటి అర్థం ఉందో మీరు తప్పకుండా తెలుసుకోవాలి. ఇంకా ఎప్పుడు కూడా మిమ్మల్ని ఒక తండ్రిగా, ఒక గురువుగా హెచ్చరిస్తూనే ఉంటాను. మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించేందుకు ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు నేను చేస్తూ ఉంటాను. ఒక్కసారి తనివి తీరా నా మాటలన్నీ వింటే నీకు మనస్ఫూర్తిగా అర్థమవుతుంది. నిన్ను అమితంగా ప్రేమించే వారిలో ఈ సాయి తప్పకుండా ఉన్నానని నువ్వు తెలుసుకో. ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావు. అయినా నీకు ఈ చిరుకోపం నీకు నాకు సహజమే కదా. నీ కోరిక, నీ సమస్యలు తీరడం లేదని నాపై అలిగి మారం చేయడంలో నిజంగా నీకు నువ్వే సాటి. నీకు అవసరమైతే చాలు చిన్న పిల్లవాళ్లాగా మారిపోయి నా ఒడిలో సేద తీరుతూ ఎన్నో బోలెడు కబుర్లు చెప్పుకుని ఉంటావు. కానీ నీకు సహాయం అందిన వెంటనే మరలా ఈ సాయి ఊసే ఉండడం లేదు కదూ. ఏదో సరదాగా అంటున్నానులే. ఇలా చూడమ్మా, లోకంలో ఏదీ శాశ్వతం కాదు, నీకు తెలుసు కదా. తెలిసినప్పటికీ కూడా నువ్వు ఇలా ఎందుకు ఆలోచిస్తూ వస్తున్నావు? లేని వాటి కోసం ఎందుకు పరుగులు తీస్తున్నావు? దైవం ఇచ్చిన అటువంటి జీవితంలో తృప్తిని వెతుక్కుని అందులో ఎలా సంతోషంగా ఉండాలా అని దానిపై నువ్వు అన్వేషణ చెయ్యి. అప్పుడు నీ ఆనందానికి ఆపడం ఎవరి తరము కాదు కదా. ఈ ప్రకృతే దేవుడు ఇచ్చినటువంటి వరం. అలాగే మీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి బహుమతిని జాగ్రత్తగా అమలుపరుచుకుంటూ సంతోషంగా ఉండడం లేదా ఆనందాల కోసం ఉన్నటువంటి మనశ్శాంతిని కోల్పోతూ ఉంటూ ఉన్నారు. నీకు ఈ సాయి ఏం చేస్తే నచ్చుతుందో తెలుసా? నువ్వు అడిగి అడగకగానే ఐదు నిమిషాలు నీ కోరికను, నీ సమస్య నుంచి నిన్ను బయటపడవేస్తే నీకు బాగా మేలు చేసినట్లుగా భావించి ఇంకాస్త ఎక్కువగా నన్ను ప్రేమిస్తూ వస్తున్నావు. నీ కష్టం గనక కాస్త ఎక్కువైతే చాలు, ఇక అప్పటికప్పుడే నాపై చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ ఇక నాకు ఎవ్వరూ లేరు. అలాగే నువ్వు ఏదైనా ఒక పనిని ప్రారంభించినప్పుడు నిమిషమే నన్ను తలుచుకుంటూ ఈ పనిని మొదలు పెడుతూ ఉంటావు, అందుకు సంతోషం. అలాగే అది కాని పక్షంలో మాత్రం నన్ను ద్వేషిస్తూ నాకెందుకు ఈ జీవితాన్ని ఇచ్చావు అని వెంటనే బెంగపడిపోతూ ఉంటావు. సంతోషం, ఆనందం ఇవేవి కూడా శాశ్వతం కాదు. ఈ నిమిషంలో సంతోషంగా ఉన్నవారు మరో నిమిషంలో దుఃఖించవచ్చు. ఇప్పుడు దుఃఖంలో ఉన్నవారు మరో నిమిషంలో ఆనందించవచ్చు కదా. అదంతా కూడా కేవలం వారి యొక్క కర్మానుసారంగా జరుగుతుందని, కర్మను తప్పించుకోవడం దేవతల తరం కూడా కాదు తెలుసా. కనుక నువ్వు దాని నుంచి తప్పించుకోలేరు. నువ్వు కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా భగవంతుడి సహకారం నీకు నిండుగా ఉంటుంది. ఆ సమయంలో నీకు ఎవరు తోడు ఉండకపోయినా ఒక కనిపించినటువంటి శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకుని మరీ నీకు ఉంటుంది. నీ మనసులో ఉన్నటువంటి మనోవేదన అంతా కూడా నాకు తెలుసు. నువ్వు కుమిలిపోవడం తప్ప నీకు ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు.
ఇంకా ఏమీ ఉండదు దానివల్ల ఉపయోగం. అంతా ఆలోచిస్తే ప్రయత్నం అయితే చేయొద్దు. లోకంలో కనీసం వసతికి తిండికి ఇంకా లేని వాళ్ళు, బట్టలకు కూడా తలదాచుకోవడానికి కాస్త స్థలం కూడా లేని వాళ్ళు అయినప్పటికీ అభాగ్యులు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. వారందరినీ కూడా ఒక్కసారి నీ దృష్టిలోకి తెచ్చుకుని చూడు. వారందరిలో నేను లేనని ధైర్యంగా నిం నింపుకో, సంతోషించు. అలాంటి జీవితం నీకు రాలేదని కాస్తైనా సంతోషించు. వారు అనుభవించే కష్టం కన్నా నీది ఒక కష్టం కాదని తెలుసుకో. ఆ తరువాత ఆలోచించు, వారి కష్టం ముందు నీ కష్టం, నీ సమస్య ఏ పాటిదో అనేది. అంతేకాని లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్న వాటిని జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు దూరం చేసుకోవద్దు. ప్రతిరోజు నువ్వు నాకు విన్నవించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఏమీ లేదు. బాబా, నా సమస్య ఇది, నా కోరిక ఇది అని నువ్వు నన్ను ప్రతిరోజు నా వద్ద ఏమీ గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? ఒక్కసారి నాతో చెప్పితే చాలు ఆ సమస్య గురించి, ఇక మీరు మర్చిపోయినట్లే. నీ పని ముం యందు నీవు శ్రద్ధ వహించినా వహించకపోయినా నేను మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటాను. అది ఎప్పుడు ఇవ్వాలి, నీకు ఎంతవరకు మంచిది అనే విషయాల పట్ల బాగా ఆలోచిస్తాను. కనుకనే మీరు నన్ను ఎన్ని తిట్టినా, అలాగే నాపై అలిగినా, ఇక నాపై ద్వేషాన్ని పెంచుకున్నా సరే నేను మీకు ఇవ్వవలసింది వెంటనే ఇవ్వలేను. దాని గురించి బాగా ఆలోచించి మీకు అది మంచిదా కాదా అనే విషయం గురించి బాగా అర్థం చేసుకున్న తరువాతే మీకు దానిని ఇవ్వగలను. ఆలోపు ఆలస్యం అయింది అని మీరేమీ కంగారు పడవలసిన పని లేదు. ఆ సమయం రాగానే తప్పకుండా మీకు క్షణాల్లో అది నీకు అందేలాగా చేస్తే దానికైనా కాలమే కదా సమాధానం చెప్తుంది. అయినా నీకు ఎంతటి భాగ్యమైనటువంటి జీవితాన్ని ఇచ్చాను నువ్వే ఆలోచించుకో, అప్పుడు నీకే అవగతం అవుతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చాను, తిండికి బట్టకు ఎలాంటి లోటు లేకుండా చూస్తున్నాను. ఇవి చాలవా? ఇంకా నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకునేటటువంటి శక్తిని, నువ్వు చేసుకునేటటువంటి ప్రతి ప్రయత్నాన్ని కూడా విఫలం కాకోకుండా చక్కగా అది మంచి ఫలితాలను ఇచ్చేలాగా నేను చేస్తున్నాను. ఇవి చాలా వరకు నువ్వు బ్రతకడానికి కాబట్టే ఉన్నటువంటి జీవితాన్ని సంతోషంగా ఆనందంగా జీవించు, అందులోని తృప్తిని వెతుకు. అలాగే నీ కుటుంబంతో పాటు సంతోషంగా ఉండు. ఈ జీవితం అనేది చాలా చిన్నది కనుకనే ఎప్పుడైనా సరే కానీ ఒకరిని కోల్పోయినా సరే, లేదా వారిలో నువ్వు ఎప్పుడు కూడా గడపాలనుకునేటటువంటి క్షణాలను గడపాలనుకుని మరలా నువ్వు వాటిని గుర్తు చేసుకుంటూ బాధపడడం కంటే ఉన్నటువంటి ఈ జీవితాన్ని కుటుంబంతో ఆనందంగా గడుపుతూ వారిని సంతోషపెట్టేటటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉండు. నేను నీకు హామీ ఇస్తున్నాను, నీకు ఏమి కావాలన్నా నేను తప్పకుండా ఇస్తాను. కాకపోతే కొన్ని అవసరమైనటువంటివి అలా అంటే నా బిడ్డలకు ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో నాకు బాగా తెలుసు కనుక వాటన్నింటిని కూడా నేను ఇచ్చేందుకు సిద్ధంగా అయితే ఉంటాను.
వారికి కావలసినటువంటి జీవితాన్ని వారికి దక్కకుండా చేస్తూ ఉండేటటువంటి దైవం నేను కాదు. నేను ఈ సాయి కనుక అంతవరకు కేవలం నా బాధ్యత నిన్ను, నీ కుటుంబాన్ని, అలాగే నన్ను నమ్మినటువంటి నా ప్రతి బిడ్డను నేను జాగ్రత్తగా కాపాడుకోవడమే నా ముందు ఉన్నటువంటి లక్ష్యం. తరువాత చేయవలసినటువంటి ప్రతి పనిని కూడా మనసు పెట్టి చెయ్యి. ఏదైనా సరే కానీ నువ్వు చేసేటటువంటి కష్టం కానీ కష్టం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది కదా. కనుక నువ్వు మాత్రం ఏది కూడా కష్టంతో కాకుండా ఇష్టంతో చేస్తూ ఉండు. అప్పుడు నీకు అందులో ఆనందం కలుగుతుంది. ఎక్కువగా దేనికి తొందరపడద్దు. పనిలో కాస్త ఆలస్యం అవుతుందని కంగారు పడవద్దు. నిరాశ కూడా చెందవద్దు. ప్రతి పని వెనుక ఒక పరమార్థం ఉంటుంది. ఆలస్యంగా అయినా సరే నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడమే నీ ప్రథమ కర్తవ్యం. కనుక ఏ విషయంలోనూ తొందరపడవద్దు. అలాగే అది నీకు కావాలి, ఇది కావాలని లేని వాటి కోసం పరుగులు అసలే పెట్టొద్దు. ఉన్న బంగారు జీవితాన్ని ఆనందంగా సంతోషంగా అనుభవించు. కొన్ని రోజుల్లో నీ కుటుంబంలో మంచి కార్యం, మంచి శుభకార్యం జరగబోతుంది. ఆ శుభకార్యంలో నీ కుటుంబంలో ఉన్నటువంటి బంధాలన్నీ మరింతగా బలపడిపోతున్నాయి. ఇప్పటికైనా ఈ సాయిపై నీకు ఉన్నటువంటి ఆ చిరుకోపాన్ని తొలగించుకుని తొలగించుకుంటావని అనుకుంటున్నాను. నీ కుటుంబంలో ఉన్న దాంట్లో సంతోషంగా గడుపుతారు కదూ. నాకు మాట ఇస్తానని అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాను. అంతా నా బాబా చూసుకుంటానని మనస్ఫూర్తిగా నమ్ముకుంటున్నావని, కానీ మరలా ఏదో తెలియనటువంటి ఒక్కసారి వికృత జీవిగా మారిపోతూ ఉన్నావు. నిన్ను నువ్వు ద్వేషించుకునేలాగా ఎక్కువగా నిరుత్సాహం చూపిస్తూ ఉంటున్నావు. నువ్వు నా మీద పెట్టినటువంటి బరువును నేను దించనని ఎన్నోసార్లు నీకు చెప్పానుగా. ఎట్టి పరిస్థితుల్లో నా శ్రద్ధ చూపను. ఒకసారి నా వద్ద నీ పరిస్థితి విన్నవించిన మరలా విన్నవించలేకపోయినా పూర్తిగా నీ గురించి అంతా నాకు తెలుసు. కనుక పదే పదే నువ్వు నా వద్ద ప్రార్థన పెడుతూ అవసరం లేదు. అలాగే ప్రతిరోజు కూడా ఇలా నిరుత్సాహంగా పడవలసిన అవసరం లేదు. ఈ సాయికి నువ్వు ఏమీ గుర్తు చేయవలసిన అవసరం అంతకంటే లేదు. నాకు నీ పట్ల ఏమీ మతుపరుపు కూడా ఏమీ లేదు. అందరి మాటలు అందరి సమస్యలు తీర్చేటటువంటి సర్వాంతర్యామికి మతిమరుపు ఉంటుందా? అలాగే మర్చిపోవడం అంటూ ఉంటుందా? నీ సాయిని మర్చిపోతానని ఎలా అనుకుంటున్నావు? ఎలా ఒప్పుకుంటాను? మీకు నాపై ఎంతటి నమ్మకము ఓపిక ఉన్నాయో నేను ఒప్పుకుంటాను. అలాగే నాకు కూడా మీపై అంత ప్రేమ ఉంది. ఒక పనిని ఎంచుకున్నావు కదా, అది నెరవేరాలి బాబా అని సచ్చరిత్ర కూడా మొదలుపెట్టావు. అది జరగడం లేదని నిరాశకు గురవుతూ మధ్యలోనే సచ్చరిత్ర పారాయణం కూడా ఆపేశావు. ఎందులోనైనా సరే అపనమ్మకంతోనే పనులు చేయవద్దు. తప్పకుండా ఏదైనా చేయాలని నేను నిన్ను అడగను. నువ్వు ఎంచుకున్నావు అనుకుంటున్నావు, మరలా దాన్ని పూర్తి చేసే బాధ్యత కూడా నీపై ఉండాలి, నీదై ఉండాలి కదా. అది కేవలం సచ్చరిత్ర పారాయణమే కాదు, దేనికైనా వర్తిస్తుంది. బలవంతంగా నిన్ను ఏ పని చేసినా కూడా అది నీ జీవితంలో విజయం అవ్వదు. ఇష్టంతోనే, బాధ్యతతోనే, కర్తవ్యంతోనో చేస్తే అది నీకు సంతృప్తినిస్తుంది.
నాపై గంపెడంత నమ్మకాన్ని చూపిస్తూనే మరలా అంతే విధమైనటువంటి అపనమ్మకాన్ని, అలాగే జరుగుతుందో లేదో అనేటటువంటి ఎదురు చూపులతో నిరాశకు గురి అవుతూ నువ్వు ఉంటే కనుక వస్తూ ఉన్నావు, అది జరుగుద్ది, అంతా సాయినాథుడు చూసుకుంటాడని మాత్రం నమ్మలేకపోతున్నావు కదూ. ఎప్పుడు కూడా ఓడిపోతాననే భావన నీలో రాకూడదు. గెలుపే లక్ష్యంగా భావించి సాగిపోతూ ఉండాలి. ఏదైనా సరే కానీ కావాలనుకుంటే సరిపోదు కదా, దానికోసం ఆరాటపడుతూ ఉంటే సరిపోదు. నీలో పోరాడే శక్తి కూడా ఉండాలి. ఒకసారి ఒక దానిలో విఫలమైనంత మాత్రాన మరలా మీకు అదే పనిగా అపజయమే ఎదురవుతుందని ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు కోల్పోయిన దానికంటే కూడా ఎక్కువ రెట్లు ఉండేటటువంటి గొప్ప లాభాన్ని, విజయాన్ని నీకు వర్తించేలాగా చేయబోతున్నాను. దానికోసం నువ్వు ఎంతో ప్రేమ, ఎంతో శ్రమ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది కదా. ఏదైనా సరే కానీ నిజమే కదా, శ్రమ చేస్తేనే అందుకు తగినటువంటి ఫలితం దక్కుతుంది. కనుక ఒక్కసారి నువ్వు కోల్పోయావని బాధపడకుండా, కోల్పోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా, అలాగే మరలా మరలా నిరాశపడుతూ ఉండకుండా, నువ్వు ఎలాగో కష్టపడేటటువంటి గుణం కలవాడివి కనుక కష్టం నీకు ఎప్పుడూ ఎన్నో విద్యలను అలాగే ఎన్నో గుణపాఠాలను కూడా ముందే నేర్పి ఉంది కనుక ఇప్పుడు నువ్వు ఏదైనా ఎదుర్కోవలసినటువంటి సామర్థ్యం ఉన్నవాడివి. మరలా నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలన్నింటినీ కూడగట్టుకుని నువ్వు ఎంచుకున్నటువంటి పనిని మరలా మొదలుపెట్టు. తప్పకుండా నీకంతా విజయమే లభిస్తుంది. నీ మనసులో విశ్వాసం ఎలా అయితే ఉంటుందో ఆ ఫలితం కూడా అలాగే ఉంటుంది. నువ్వు ఓడిపోతావని ఏదైనా అవ్వచ్చు అని, లేదంటే ఒక పని విషయంలో కానీ ప్రేమ విషయంలో కానీ ఏదైనా కానీ నువ్వు ఓడిపోతావని మాత్రం ఎప్పుడు భావించవద్దు. నువ్వు నమ్మినటువంటి నీ దైవం తప్పకుండా నిన్ను కాపాడుతుంది. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు తప్పకుండా విజయాన్ని పొందేలాగా నీకు ఆ దైవమే నిన్ను అనుగ్రహిస్తుంది. భగవంతునిపై నువ్వు నమ్మకాన్ని ఎప్పుడు కోల్పోవద్దు. సర్వేజన సుఖినో భవంతు.